భద్రావతి నగలు గురించి రామరాజును నిలదీయడంతో శ్రీవల్లి నా నగలు దొంగతనం చేసిందని నిరూపించిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది అసలు? భద్రావతి నగలు గురించి రామరాజును నిలదీస్తే శ్రీవల్లియే తన నగలు దొంగతనం చేసిందని ప్రేమ ఎలా నిరూపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ఇంకా నగల విషయం బయటపడే పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే రామ్ రామరాజు వాళ్ళ ఇంట్లో నోములు జరుగుతూ ఉంటాయి. అటు ప్రేమ వాళ్ళ పుట్టింట్లో కూడా నోములు జరుగుతూ ఉండేసరికి నోముల కోసమని నగలన్నీ మెరుగు పెట్టించుకురమ్మని సేనాపతికైతే రేవతి ఇవ్వడంతో అవి అక్కడికి తీసుకువెళ్ళేసరికి వాడు కాస్త షాపు వాడు, ఏంటి సార్ మీకు ఎంతో బంగారం ఉందని విన్నాను, మరి మీరేంటి గిల్టు నగలు తీసుకొచ్చారు మెరుగు పెట్టించడానికి అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు సేటు, గిల్టు నగలు తీసుకురావడం ఏంటి, ఇవి నా కూతురి నగలు, మేలిమి బంగారం ప్యూర్ గోల్డ్తో చేయించిన నగలు, సుమారు కేజీ వరకు ఉంటుంది అని చెప్పాను. కానీ నగలన్నీ బంగారమే సార్, కానీ ఈ రెండు మాత్రం బంగారం కాదు సార్, ఇవన్నీ నకిలీ అని చెప్ప ఈ రెండు నకిలీ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నకిలీ ఏంటి, అబద్ధం చెప్పవలసిన అవసరం మాకేముంది సార్, ఇవన్నీ బంగారపు నగలే, కానీ ఈ రెండు మాత్రం కవరింగ్ నగలు, కావాలంటే మీరే చూసుకోండి అని చెప్పనేసరికి అదేంటి అని చెప్పి వెనక ముందు చూసేసరికి అవును ఇవి కవరింగ్ నగలే, అసలు ఇదెలా మారింది అని చెప్పాను. కానీ ఎవరో మిమ్మల్ని మోసం చేసి ఉంటారు సార్ అని చెప్పి ఇంకా సేటు కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి సరే ఈ నగలన్నిటికీ బాక్సులో పెట్టేసి ఇచ్చేసేయని చెప్పి నగలన్నీ కూడా ఇంటికి తీసుకొచ్చేస్తాడు. అదేంటి ఇప్పుడే కదా తీసుకుని వెళ్ళావు కదరా, అప్పుడే తీసుకుని వచ్చేసావేంటి అనగానే, ఏంటక్క మనం మళ్ళీ మోసపోయాం ఆ రామరాజు చేతిలో అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావురా, రామరాజు చేతిలో మోసపోవడం ఏంటి అనగానే, అవునక్క ఇవి అసలైన బంగారపు నగలు కాదంట, గిల్టు నగలంట, కవరింగ్ నగలంటే ఈ రెండు నెక్లెస్లు అని చెప్పనేసరికి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునక్క ఇప్పుడే సేటు చెప్పాడు, సేటు చెప్పాడని నేను కూడా చెక్ చేశాను, ఈ రెండు కవరింగ్ నగలే, చూడక్క నీకే తెలుస్తుంది అని చెప్పి ఇంకా భద్రావతి చేతిలో పెట్టేసరికి భద్రావతి కాస్త చూసి, అవును ఈ నగలు చూసుకోలేదా రేవతి, ఈ రెండు నా నెక్లెస్లు తేడాగా ఉన్నాయి కదా, మరి నువ్వు ముందే చూసుకోవాలి కదా అనగానే, అది వదినా అని చెప్పాను కానీ చెప్పు రేవతి అని చెప్పనేసరికి, ఆ రోజు తిరుపతి తీసుకొచ్చి ఇచ్చేసరికి ఈ రెండు డూప్లికేట్ నగలని తెలిసాయి వదిన, కానీ అప్పుడు నేను ఏమీ చేయలేకపోయాను, అందుకే ఇంక నేను ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకున్నాను. ఇప్పటికే గొడవ జరిగింది, మళ్ళీ ఆ విషయం వచ్చి వాళ్ళే చూసుకుని తిరిగిస్తారు కదా అన్న ఉద్దేశంతోనే నేను సైలెంట్గా ఊరుకున్నాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు రేవతి? ఇప్పుడా చెప్పేది? అప్పుడే అడగాలి కదా. అయినా ఇప్పటికైనా మించిపోయిందేముందక్క, ఇప్పుడైనా నిలదీసి అడగగలం. మన ఇంటి సొమ్ము కోసం ఆశపడడం ఏంటి? చిచ్చి, ఈ రామరాజుకి బుద్ధనేదే లేదు. ఎప్పుడూ మన ఇంటి సరుకుల మీద, మన ఇంటి వస్తువుల మీద, మన ఇంటి అమ్మాయిల మీదే ఆశపడుతూ ఉంటాడు అని చెప్పి ఇంకా నగలు కాస్త భద్రావతి తీసుకెళ్లి ఏ రామరాజు అంటూ గట్టి గట్టిగా పిలుస్తుంది. ఏంటి, ఎందుకు పిలుస్తున్నావు? ఇంకెప్పుడు మా మీద గొడవకు పడడమేనా అని చెప్పాను. కానీ ఏంటి రామరాజు, మీకు మేము ఎలా కనిపిస్తున్నామో? ఆ కవరింగ్ నగలు తీసుకొచ్చి మాకు ఇచ్చేస్తే మేము నమ్మేసి వాటిని తీసేసుకుంటామనుకుంటున్నావా? రోల్డ్ గోల్డ్ నగలు మా చేతిలో పెట్టి అసలైన బంగారపు నగలు మీరు ఉంచుకుంటారా? అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఎంతసేపు మా ఇంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటావేంటి? నీకంటూ సిగ్గు శరం లేదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు భద్రావతి? అవి బంగారపు నగలే కదా, లాకర్లోంచి తీసుకొచ్చి ఇచ్చినవే కదా అని చెప్పనేసరికి ఇవి బంగారమా, ఇవి బంగారమా అని చెప్పి నేల మీదకి విసిరేస్తుంది. విసిరేసేసరికి ఏంటక్క ఎందుకంత కోపం, ఇవి బంగారపు నగలే కదా అని చెప్పాను. కానీ చూసుకోండి, బంగారమో లేకపోతే రోల్ కవరింగ్ నగలో మీకే తెలుస్తుంది అని చెప్పి ఇంకా అవన్నీ కూడా చూడు రామరాజు, రేపు ఉదయం వరకే నీకు సమయం ఇస్తున్నాను. రేపు ఉదయానికల్లా నా మేనకోడలి బంగారం మా చేతిలో పెట్టాలి, లేకపోతే మాత్రం నువ్వు జైలు పాలు కావాల్సిందే అని చెప్పనేసరికి ఇంకా బుజ్జమ్మ కాస్త బుజ్జమ్మ ఇటు ప్రేమ ఇద్దరు కూడా ఆ నగలన్నీ కూడా తీసుకుని లోపలికి వస్తారు. లోపలికి వచ్చేసరికి నగలన్నీ ఓపెన్ చేసి పెడతారు. ఓపెన్ చేసి పెట్టేసరికి ఈ రెండు నగలు అయితే బంగారం కాదత్తా, మిగిలినవన్నీ బంగారమే. మరి ఈ రెండు నగలు ఎలా మిస్ అయ్యాయి అని చెప్పాను. కానీ అయినా అప్పుడు తీసుకొచ్చినప్పుడు ఇవి కాదు కదా, అయినా నా నగలు కూడా ఇవి కాదు, నా నెక్లెస్లు రెండు మారిపోయాయి అని చెప్పి ఇంకా ప్రేమ అంటుంది. అచ్చిబాబోయ్, ఆ రెండు నా దగ్గరే ఉన్నాయన్న విషయం తెలిసిపోతుందేమో, ఆ రెండు నా దగ్గరే ఉన్నాయన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, నన్ను మామయ్య గారు దొంగ దొంగనంటారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ టెన్షన్ కాస్త ప్రేమ గమనిస్తుంది. గమనించి జాయిగా వెళ్ళి నర్మద్ దగ్గరికి వెళ్ళి, అక్క ప్రే వల్లి అక్కని చూడు, వల్లి అక్క ఎలా టెన్షన్ పడుతుందో, ఈ ఇంట్లో కవరింగ్ నగలు వేసుకునేది వల్లి అక్క మాత్రమే, అంటే ఈ నగలు వల్లి అక్కవే, అంటే వల్లి అక్క దగ్గరే నా నగలు ఉన్నాయక్క. ఈ విషయం మామయ్య గారి ముందు బయట పెడితే వల్లి అక్కాల నిజ స్వరూపం ఒక రకంగా మనం బయట పెట్టినట్టే అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఎలా చేస్తాము అనగానే, ఏముంది, అందరి ఇళ్ళ అందరి గదుల్లో వెతుకుదాము అని చెప్పి అందాము, అప్పుడే నిజం బయటకు వస్తుంది అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడరు. ఏంటి ఎవరు ఏం మాట్లాడరు అని చెప్పాను. కానీ ఏముంది మామయ్య, అందరి గదులు ఒకసారి వెతికితే సరిపోతుంది కదా, ఎవరి గదిలో దొరికితే వాళ్లే దొంగతనం చేసినట్టు, లేదంటే నగలు ఈ పాటికే చూసుకోకుండా ఉంటారా? ఆ ఇంట్లోకి ఇచ్చి నగలు సుమారు రెండు నెలలు కావస్తుంది, ఇప్పుడు వరకు నగలు వాళ్ళైతే నా నగలు కాబట్టి చూసుకోలేదు, మరి ఇంట్లో వాళ్ళందరూ చూసుకునే ఉంటారు కదా, కావాలనే తన నా నగలు వాళ్ళ ఇంటి గదిలో పెట్టేసుకుని ఉండొచ్చు కదా, ఎవరు తీశారో ఏంటో అని చెప్పనేసరికి ఎవరిని అనుమానిస్తున్నావు ప్రేమ అని చెప్పాను. కానీ ఎవరినైనా అనుమానించొచ్చత్తా, ఎందుకంటే ఇది నగల విషయం. మా అమ్మ నా మా అత్త మా నాన్న ఎలా గొడవలు పడుతున్నారో చూశారు కదా, మరి నగల విషయం ఇప్పటి వరకు తేలకపోతే రేపు మామయ్య గారిని పోలీస్ స్టేషన్లో పెట్టినా పెట్టిస్తాడు మా నాన్న, అందుకే ఆ నగలు ఎక్కడున్నాయో వెతకాలి అని చెప్పనేసరికి నా గదిలో వెతుక్కో ప్రేమ అని చెప్పి ఇంకా నర్మద కాస్త గదిలోకి తీసుకువెళ్తుంది. గదంతా కూడా చూసి నీ నగలు వేయక్క అని చెప్పాను కానీ ఇవిగో నా నగలు అని చెప్పి తీసుకొచ్చి పెడుతుంది. తీసుకొచ్చి పెట్టేసేసరికి తర్వాత నా గదిలో వెతుక్కో అని చెప్పి బుజ్జమ్మ గదిలో కూడా వెతికిస్తారు. బుజ్జమ్మ గదిలో కూడా వెతికించేసరికి బుజ్జమ్మ గదిలో కూడా నగలన్నీ తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. ఇంకా అమూల్య గదిలో నీ నా గదిలో నగలేమీ లేవు కదా అమూల్య అని చెప్పాను కానీ నా దగ్గర ఏమీ లేవు వదినా, అన్నీ అమ్మ దగ్గరే ఉన్నాయి అని చెప్పనేసరికి సరే అయితే వల్లి అక్క నీ గదిలోకి వెళ్దాం అనగానే అచ్చు బాబోయ్ అదాయ్ అలా అంటావేంటి ప్రేమ, నేను నేను దొంగలా కనిపిస్తున్నానా అనగానే అదేంటి వల్లి, మా ఇద్దరు గదుల్లోని వెతికినప్పుడు మేమెవరం ఏమీ మాట్లాడలేదు, మరి నువ్వెందుకు నగలు వెతుకుతుంటే దొంగలా కనిపిస్తున్నానా అంటూ మాట్లాడతావు? నువ్వు దొంగ అని అనలేదే, మమ్మల్ని దొంగ అని అనలేదు, కలిసిపోయాయేమో చూసుకోలేదు అని అంటున్నారు. ఇప్పటి వరకు చూసుకోకుండా ఉండడం మన తప్పే కదా, మనం దొంగతనం చేసినట్టే కదా, మేమిద్దరం మా గదుల్లో చూపించాము, నీ గదిలో కూడా చూపించాల్సిందే అని చెప్పాను. కానీ అచ్చు బాబోయ్ ఆ నగలో పరుపు కిందే పెట్టాను, ఇప్పుడు ఆ పరుపు దగ్గర కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ చూస్తే అచ్చు బాబోయ్ అవన్నీ గిల్టు నగలు, ఆ రెండు మాత్రమే బంగారపు నగలు, ఇప్పుడు నా ఈ గిల్టు నగలన్న విషయం బయటపడిపోతుంది. అచ్చు బాబోయ్ నేను ఏం చెయ్యాలి, ఈ ప్రేమ సొత్తే అందరి గదుల్లోని స వెతికేసింది, ఇప్పుడు నా గదిలో వెతికేస్తానంటుంది, ఇప్పుడు నేను ఎలా చెయ్యాలి, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని కంగారు పడిపోతూ అచ్చు బాబోయ్ ఏంటి నన్ను అనుమానిస్తున్నారా, నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయి, నేనెందుకు నగలు దొంగతనం చేస్తాను, అయినా నగలు దొంగతనం చేయవలసిన అవసరం నాకేముంది, ఏంటత్తయ్య గారు ఏం మామయ్య గారు, నేను ఇంటి పెద్ద కోడల్ని, నగలు దొంగతనం చేయవలసిన అవసరం నాకేముంది చెప్పండి, మీరైనా మాట్లాడరేంటి అని చెప్పాను. గానే అమ్మ వల్లి నువ్వు దొంగని కాదు కదా, నీ గదిలో ఉన్నాయేమో వెతకమని చెప్పాము, గదిలోకి వెళ్ళి వెతికితే అయిపోయేదానికి ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నావు, నువ్వు పక్కకు తప్పుకో మేం వెళ్ళి వెతుకుతామంటూ ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు కూడా వెళ్తారు. వాళ్ళతో పాటు అమూల్య వేదవతి కూడా వెళ్తుంది. వెళ్ళేసరికి మొత్తం అంతా కూడా వెతుకుతారు. వెతికేసరికి అత్త ఇక్కడ రెండు బాక్సులు ఉన్నాయి అత్త, కానీ ఇందులో నగలు లేవు అని చెప్పాను. కానీ ఇందులో నగలు ఎక్కడికి వెళ్ళాయి ప్రేమ నర్మదా వల్లి అని చెప్పనేసరికి అది అత్తయ్య నేను వేసుకున్నాను అని చెప్పాను కానీ అవా అని చెప్పాను కానీ అవి కాదు అత్తయ్య, నగలు ఎక్కడో ఉండుంటాయని చెప్పి మొత్తం వెతుకుతారు. వెతికి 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 ఆ ముందింట్లో కూడా పరుపు కింద వెతకడంతో ఇంక ఇంటికి వచ్చాక కూడా పరుపు కింద ఇలా పైకి తీసేసరికి పరుపు కింద రెండు నెక్లెస్లు ఉంటాయి. రెండు నెక్లెస్లు ఉండేసరికి ఇటుపక్కేమో వచ్చేసి మొత్తం అంతా చూసి పరుపు కింద ఎత్తేసరికి పరుపు కింద నెక్లెస్లు కనబడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. ఇవే ఇవే అత్తయ్య నా నగలు అని చెప్పాను కానీ అదేంటి వీటిని పరుపు కింద ఎవరు పెట్టారు? అసలు పరుపు కింద పెట్టవలసిన అవసరం ఏముంది? నగలుంటే బీరువాలో ఉండాలి. ఏంటత్తయ్య పరుపు కింద దాచారు అంటే నా నగలు దొంగతనం చేసిందా వల్లి అక్క? మామయ్య గారండి నా నగలు ఇదిగోండి పరుపు కింద దాచారు, పరుపు కిందే ఉన్నాయి నగలు అని చెప్పనేసరికి నగలు కాస్త బయటికి తీసుకొస్తారు. ఇవే నవి అని చెప్పాను కానీ అవును మామయ్య గారు ఇవే నా నగలు. ఏంటమ్మా వల్లి అసలు ఇవి నీ పరుపు కిందకి ఎలా వచ్చాయి? నువ్వే తీసి పరుపు కింద పెట్టావా ఏంటి? ఇంకా అర్థం కావట్లేదా మామయ్య గారు? అప్పుడు నగలన్నీ కూడా మార్చేసినప్పుడు మార్చేసి ఉంటుంది వల్లి అక్క. మిగిలిన నగలు కూడా తీసుకురా వల్లి అని చెప్పాను కానీ మామయ్య గారు అని చెప్పాను కానీ తీసుకురా వల్లి, నీ మిగిలిన నగలు కూడా ఉంటాయి కదా అవి కూడా తీసుకురా అని చెప్పనేసరికి మిగిలిన నగలు కూడా తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి అవన్నీ రోల్డ్ గోల్డ్ అన్న విషయం బయటపడుతుంది. అంటే నీకు రోల్డ్ గోల్డ్ నగలే ఉన్నాయా అని చెప్పాను కానీ అది మామయ్య గారండి అని చెప్పనేసరికి చెప్పు వల్లి, నీకు రోల్డ్ గోల్డ్ నగలు మాత్రమే ఉన్నాయా? నీకు బంగారపు నగలు వేసుకోవాలనిపించి కావాలని ప్రేమ నగలను దొంగతనం చేసావా అని చెప్పనేసరికి అది మామయ్య గారు అనగాని ఇంకా అర్థం కాలేదా మామయ్య గారు, ఇదే జరుగుంటుంది. వీళ్ళ అక్క వల్లి అక్క దగ్గర ఉన్న నగలన్నీ కూడా గిల్టు నగలే, తనకు బంగారం వేసుకోవాలనిపించి నా నగలు దొంగతనం చేసుంటుంది. అలా దొంగతనం చేయడం వల్లే కదా ఇప్పుడు మా నాన్న మా అత్త వాళ్ళు మిమ్మల్ని ఎంతలా అవమానిస్తున్నారు, ఒక దొంగ అంటూ మీ మీద ముద్ర వేశారు. అసలు నగలు తీసుకోవాల్సిన అవసరం ఏంటి మామయ్య గారు? నా నగలు దొంగతనం చేసి తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే నా నగలు రెండు బంగారపు నగలు తీసేసి తన రోల్డ్ గోల్డ్ కవరింగ్ నగలు పెట్టేస్తే మా వాళ్ళకు తెలీదు చూసుకోరు అని అనుకున్నావా ఏంటక్క? చాలా తప్పు చేసావక్క. ఈరోజు మామయ్య గారికి ఇంతలా అవమానం జరగడానికి కారణం నువ్వే. మామయ్య గారిని ఒక దొంగ అన్నారు, మామయ్య గారిని లోకుగా చూశారు. దీని అంతటికీ కారణం నువ్వే అక్క, నీ వల్లే. నువ్వు ఆ రెండు నెక్లెస్లు దొంగతనం చేయడం వల్లే ఇదంతా జరిగింది. పోనీ పొరపాటుగా కలిసాయి అంటే అవి నీ నగల బాక్సులో ఉండాలి, కానీ అవి నగల బాక్సులో లేవు, పరుపు కింద దాచివేయబడ్డాయి. అంటే నువ్వు కావాలనే ఆ నగలను అక్కడ దాచేసావు అని క్లియర్గా తెలిసిపోతుంది అని చెప్పి ఇంకా ప్రేమ చెప్పేసేసరికి అవును నిజమే వల్లియే తీసుంటుంది అని చెప్పి నర్మద అంటుంది. అవును వల్లి వదినే తీసుంటుంది, లేదంటే ప్రేమ నగలు వల్లి వదిన దగ్గరికి ఎందుకు వస్తాయి? వల్లి వదిన తీయకపోతే అక్కడికి ఎందుకు వెళ్తాయి? కావాలనే వల్లి వదిన తీసి ఆ విషయం ఎక్కడ బయట పడిపోతుందన్న భయంతోనే ఆ నగల్ని ఆ వాటిని కాస్త వేరే దాంట్లో వేసుకుని తీసుకుని ఉంటుంది అని చెప్పనేసరికి అది అది కాదండి, నేను కావాలని ఏమీ చేయలేదు అని చెప్పాను. కానీ కావాలని చేయలేదు అని చెప్పింది వేరు, నువ్వు చేసింది వేరు. నువ్వు కావాలనే ఇదంతా చేసావు, కావాలనే నువ్వు ఇదంతా చేసి ఇప్పుడు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు. లేదంటే నగల బాక్సులో ఉండవలసిన నగలు కాస్త పరుపు కింద ఉండవలసిన అవసరం ఏముంది? ఒకవేళ నువ్వు నగలు దొంగతనం చెయ్యకపోయుంటే అవి నగల బాక్సులోనే ఉండుంటాయి. ఇప్పటి వరకు నేను ఆ నగలు చూడలేదు అని చెప్పడానికైనా అవకాశం ఉండేది. కానీ నువ్వు ఆ నగల్ని చూసావు. చూసి ఆ నగలు ఎక్కడ అందరికీ తెలిసిపోతుందో, ఎవరికి దొరికిపోతావో అన్న భయంతోనే ఆ నగల్ని పరుపు కింద దాచిపెట్టావు అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త అనేసరికి ఏంటమ్మ వల్లి ఏంటిదంతా, నీకున్నవన్నీ కూడా గిల్డ్ నగలు అంటే ప్రేమ బంగారపు నగలు మార్చేసింది నువ్వేనా? ఇప్పుడు ఎదురింటి వాళ్ళు ఏ వంక దొరుకుతుందా, ఏ రకంగా నా మీద గొడవ పెట్టుకుందామా అని చూస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు చేసిన ఈ పని వల్ల వాళ్ళు నన్ను మళ్ళీ అవమానించే పరిస్థితి వచ్చింది. నువ్వైనా సరే ఈ ఇంటికి తగ్గ కోడలివి అనుకున్నాను. నువ్వు ఆఫ్టర్ ఆల్ బంగారం కోసం ఆశపడతావా? అయినా మీ అమ్మ వాళ్ళు అన్నీ నీకు బంగారపు నగలే పెట్టారు అనుకున్నాను, కానీ అవన్నీ గిల్టు నగలా? గిల్టు నగలన్నీ ఉండడం వల్ల నువ్వు ప్రేమ బంగారపు నగలకి ఆశపడి బంగారపు నగలు దొంగతనం చేశావు. చిచ్చి, ఎంత దారుణంగా ఎంత నీచానికి ఒడిగడతావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా ఆ నగలు తీసుకో అమ్మ ప్రేమ అని చెప్పాను. కానీ ప్రేమ తీసుకుంటుంది. బుజ్జమ్మ ఒక్కసారి నగలన్నీ చెక్ చేయండి, అవి బంగారపు నగలా కాదా అని ఒక్కసారి అన్నీ కూడా చెవులీలు చిన్న చిన్నవన్నిటితో సహా మొత్తం ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి అని చెప్పనేసరికి మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత అప్పటికి ఆ రోజు నేను అనుమానం వచ్చి అడిగాను కదా అత్తయ్య, ఇవి బంగారపు నగల్లా లేవు అని చెప్పంటే మీరేమన్నారు? అవి బంగారపు నగలు అయ్యుంటాయిలే నర్మదా అంటూ మాట్లాడారు. వల్లి అక్క కూడా బంగారమే, ఇవి కొత్త చేత అంటూ ఏదో కవర్ చేసింది. నిజానికి తన దగ్గర అసలు బంగారమే లేదు, అయినా సరే లాకర్లో పెట్టడానికి మాత్రం ఆ నగలు తీసుకొచ్చింది. అందుకే అస్తమాను నగలను బ్యాగ్లో సర్దైనా అత్తయ్యగారు అంటూ ఆ రోజు అంతా హడావిడి చేసింది వల్లి అక్క అని చెప్పాను. కానీ అవును నర్మదా, నువ్వు చెప్పింది నిజమే. అవునండి, ఆ రోజు కూడా చాలా హడావిడి చేసింది. ఎందుకంటే తన గిల్ట్ నగలను ఎక్కడ బయట పడిపోతాయో అన్న భయం అనుకుంటా బహుశా వల్లికి. అందుకే ఆ రోజు నా నగలు కూడా సరిగ్గా చూడనివ్వలేదు, లెక్క పెట్టనివ్వలేదు అని చెప్పనేసరికి చిచి, ఎవరు ఎలాంటి వాళ్ళో ఎవరు ఏ రకంగా ఉంటున్నారో కూడా తెలియ తెలియట్లేదు. ఒకలేమో నన్ను మోసం చేస్తున్నారు, మరొకరు నాకు తెలియకుండా వేరే చేస్తున్నారు, మరొకరైతే దొంగతనాలే చేస్తున్నారు. చిచ్చి, ఇది ఇల్లో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ముగ్గురు కోడళ్ళు ముగ్గురు ఒకే రకంగా ఉన్నారు. అయినా నువ్వు మరీ దారుణమమ్మా, ఎదుటి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడడం ఏంటి? అయినా అలా ఎలా ఆశపడాలని అనిపిస్తుంది? వల్లి, నువ్వు చేసింది చాలా తప్పు. ప్రేమ నగలు దొంగతనం చేయడం ఏంటి, మరీ విడ్డూరం కాకపోతేను అంటూ మాట్లాడేసరికి ఇంకా ఒరే తిరుపతి అని చెప్పాను కానీ, చెప్పు బావా అని చెప్పాను కానీ, ఈ నగలన్నీ కూడా తీసుకువెళ్ళరా, తీసుకువెళ్ళి ఓపెన్ చేసుకుని ప్రతి ఒక్కరు మీ అన్నయ్య మీ అక్క కూడా ఓపెన్ చేసుకుని బంగారమా కాదా అని చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు అప్పుడు రారా వెనక్కి, మొత్తం అదంతా కూడా వీడియో తీయి, మళ్ళీ వాళ్ళు మాట మార్చే పరిస్థితి వస్తుందేమో అని చెప్పనేసరికి అలాగే బావా ఇప్పుడే ఇప్పుడే వెళ్తాను అని చెప్పి నగలన్నీ కూడా తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళిన తర్వాత ఇదిగో బావ బావిచ్చాడు నగలు అని చెప్పాను కానీ అక్క నగలన్నీ కూడా ఓపెన్ చేసుకుని ఇంట్లో వాళ్ళందరూ ఒకటికి రెండు సార్లు చూసుకుని బంగారమా కాదా అని చెక్ చేసుకుని లోపలికి పెట్టండి. బావని మీరు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అవమానిద్దామా అని చూస్తూ ఉంటారు. నిజానికి బావ ఒకరి సొమ్ము కోసం ఆశపడేవాడు కాదు. అసలు బావకు ఆ నగలు మారిన విషయమే తెలీదు. ఆ రోజు నగలిచ్చిన విషయమూ తెలీదు, నగలు మారిన విషయం కూడా తెలీదు. బావేమి ఎదుటి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడే వ్యక్తి కాదు. అర్థమవుతుందా? మీకు అవకాశం దొరికింది కదా అని ఎప్పుడు పడితే అప్పుడు బావను ప్రతిసారి కూడా అవమానిస్తూ ఎన్నోసార్లు బాధ పెడుతూ ఉన్నారు. అది చాలా తప్పక్క. ఆ బావ ఎప్పుడూ తప్పు చేసే మనిషి కాదు. అది మీరు అర్థం చేసుకోండి. పదే పదిసార్లు బావను తప్పు పడుతూ ఉంటే బావ ఎంతకని తట్టుకోగలుగుతాడు? బావ ఇన్ని సంవత్సరాల నుంచి తట్టుకుంటూనే ఉన్నాడు. ఎక్కడనైనా మారండక్క, మీరు మీ మనసులు మార్చుకోండి. ఎదుటి వాళ్ళ సొమ్ముల కోసం తప్పులు దుర్మార్గాలు చేసే రకమైతే బావ కాదు అని చెప్పనేసరికి మొత్తం అన్నీ చెక్ చేయి వదిన, అన్నీ చెక్ చేయి, ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్కరూ చూసుకోండి, అమ్మ నువ్వు కూడా చూడు అని చెప్పనేసరికి మొత్తం అన్నీ అందరూ చూసుకుంటారు. బంగారమేనండి అని చెప్పాను కానీ బంగారమే సేన అని చెప్పి ఇంకా అందరూ అనేసరికి వెళ్ళరా వెళ్ళు అని చెప్పాను కానీ వెళ్తాను, వెళ్ళకపోతే ఇక్కడే ఉంటానా ఏంటి, ఆ ఇంట్లో అయినా నాకు కొంచెమైనా మర్యాద ఉంటుంది, ఇక్కడ అసలు ఉండదు అని చెప్పి అక్కడి నుంచి కాస్త వచ్చేస్తాడు. వచ్చేసేసరికి బావా అవన్నీ బంగారపు నగలే అని చెప్పాను కానీ మొత్తానికి ఒక గండం గట్టెక్కింది బావా, లేదంటే వాళ్ళు నిన్ను జైల్లో పెట్టించేవారు. అయినా ఏంటమ్మా వల్లి, నగలు దొంగతనం చేయడం ఏంటమ్మా? మనది కాని సొమ్ము కోసం మనం అస్సలు ఆశపడకూడదు. మా బావను చూసి కూడా అలా ఎలా ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు. ప్రేమ నగలు ఏకంగా పరుపు కింద దాచేసుకుంటావా? అమ్మో అమ్మో, ఇంట్లో చాలా దొంగతనాలు జరుగుతాయనుకుంటా బావా. ఆ రోజు ఇంటికి దొంగ వచ్చాడు, ఆ దొంగ ఎవరో తెలియదు, నా చేతిలో ఉన్న చెంబు పోయింది. అంటే ఆ చెంబులో ఉన్న బంగారపు నగలు అని చెప్పింది ఇవేనా? అసలు ఇవి బంగారమే కాదు కదమ్మా, కావాలని మీ అమ్మ వాళ్ళు ప్లాన్ చేసి మరీ ఆ చెంబులో పెట్టినట్టున్నారు బావా. లేదంటే ఆ రోజే ఈ నగలు గిల్టు నగలన్న విషయం బయట పడిపోయి ఉండేది. ఎక్కడ బయట పడిపోతుందన్న భయంతోనే వాళ్ళు కావాలని ఆ చెంబులో నగలు పెట్టేసి అప్పటికప్పుడు మసిపూసి మారేడుకాయ చేశారు. నిజానికి అప్పటి నుంచి అవి గిల్టు నగలే అనుకుంటా బావా అని చెప్పాను కానీ అవునత్తయ్య అని చెప్పి ఇంకా వీళ్ళు కూడా మాట్లాడేసరికి రామరాజుకి వల్లి మీద ఉన్న అప్పటి వరకు వల్లి మీద ఉన్న మంచి అభిప్రాయం కాస్త ఒక్కసారిగా పోతుంది. ఎందుకంటే తెలిసి తెలిసి దొంగతనం చేసింది అంటే రామరాజు మాత్రం చూసి ఎందుకు ఊరుకుంటాడు? అసలు చూసి ఊరుకోవాల్సిన అవసరం ఏముంది? అందుకోసమని రామరాజు ఇంకా చిచ్చి, ఇంట్లో వాళ్ళు రోజు రోజుకి ఎంత దిగజారిపోవడం ఏంటో, ఎదుటి వాళ్ళ వస్తువుల కోసం, బంగారం కోసం, డబ్బు కోసం ఆశపడే వాళ్ళు ఈ ఇంట్లో ఇప్పటి వరకు ఎవరూ లేరు. ఇప్పుడే ఒకరు వచ్చినట్టున్నారు. ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండండి. ఎవరు వస్తువులు ఎక్కడ పెట్టుకుంటున్నారో గుర్తు పెట్టుకోండి, లేదంటే బీరువాలో పెట్టి దాచుకోండి. పోయిన తర్వాత మళ్ళీ తర్వాత బాధపడొద్దు అని చెప్పనేసరికి ఇంకా వల్లి కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఛీ, ఎన్ని రోజుల నుంచి మామయ్య గారి దగ్గర ఎంతో మంచి పేరును తెచ్చుకున్నాను, ఇప్పుడు ఆ పేరంతా పోయింది. మామయ్య గారు నన్ను ఒక దొంగను చూసినట్టు చూస్తున్నారు. నేను ఒక దోషిలా మామయ్య గారి ముందు ఉండిపోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఏంటో నాకు ఈ పరిస్థితి అని చెప్పి ఇంకా ఇంకా అనుకుంటూ కాస్త గదిలోకి వెళ్ళిపోయిన వల్లి అలా అనుకునేసరికి చందు వస్తాడు. ఏంటి వల్లి ఎంత దారుణమా, నువ్వు గిల్టు నగలతో ఎన్ని రోజులు మేనేజ్ చేసావు. సరే, నువ్వు గిల్టు నగలు వేసుకుంటే వేసుకున్నావు, ప్రేమ నగలు దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది? పరుపు కింద అసలు నగలు దాయవలసిన అవసరం ఏముంది వల్లి? ఇంత దిగజారిపోతావా? ఇన్ని రోజులు నువ్వు ఎంతో మంచిదానివి, ఎలాంటి హార్బాటం హంగు లేని దానివి అనుకున్నాను. ఎదుటి వాళ్ళ సొమ్ముల కోసం ఆశపడే మనస్తత్వం ఉన్నదానివని అస్సలు అనుకోలేదు. మా ఇంట్లో ఎవరూ లేరు అలాగా. ప్రేమ, నర్మద ఎవ్వరూ లేరు. నువ్వే ఇంత దారుణంగా ఉన్నావు. మా ముగ్గురులో ఎవరు కూడా ఇలాంటి ఆశ లేనే లేదు. నువ్వెందుకు ఈ రకంగా ఉండి మా నాన్న ముందు ఇంత దిగజారిపోయి ఉన్నావు? చిచి, నిన్ను చూస్తేనే నాకు అసహ్యం అనిపిస్తుంది. నిన్ను అంటున్న ప్రతి మాట కూడా నీ భర్తగా నన్ను అంటున్న మాటే, నేను భరించలేకపోయాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే ఉండిపోతా ఉండిపోతారు. ఉండిపోయేసరికి ఏంటి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకున్నావు అని చెప్పాను. కానీ ఏమైందక్క, భలే జరిగింది, వల్లి అక్క నిజస్వరూపం భలే బయట పెట్టాము అనగానే, లేదంటే నా నగలు దొంగతనం చేసి పరుపు కింద దాచుకుంటుందా, మామయ్య గారి దగ్గర పెద్ద గొప్పగా ఇంప్రెషన్ వచ్చేస్తుందని తెగ సంతోషపడిపోతూ ఉంది కదా, మంచి కోడల్ని అని చెప్పి మామయ్య గారు అనుకుంటున్నారని తెగ సంబరపడిపోయింది. కానీ ఇప్పుడు తీరా మోసి చూస్తే మంచి కోడలు కాస్త చెడ్డ కోడలైందని మామయ్య గారి ముందు పరువు పోయిందని అనుకుంటూ ఉండుంటుంది వల్లి అక్క అని చెప్పి మాట్లాడేసరికి వల్లికి ఇలాగే జరగాలి, లేదంటే ఉత్తి పున్నాన మనల్ని ఇరికించి మన తను సంతోషపడుతుందా, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతుందా అని చెప్పి అనేసరికి అదే కదక్క ఇదంతా జరుగుతుంది అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఇంకా ఏంటి మీ ఇద్దరికీ ముందే తెలుసా అనగానే, ముందెక్కడ తెలుసు అత్తయ్య, ఇప్పుడే కదా తెలిసింది. కానీ వల్లి అక్క వాళ్ళు ఇవి డూప్లికేట్ నగలని మాకు ముందే తెలుసు. మీకు ఒక మరొక విషయం చెప్పనా, ఇప్పటి వరకు ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. వల్లి వాళ్ళు నిజంగా కోటీశ్వర్లయ్యి ఇప్పుడు మామూలు దీనస్థితికి వచ్చేసారు అని అనుకుంటున్నారు కదా మీరంతా కూడా, అదంతా అబద్ధం. నిజానికి వాళ్ళు దీనస్థితికి రాలేదు, వాళ్ళ స్థితే అది. వాళ్ళు కావాలనే అబద్ధం చెప్పి మామయ్య గారితో మోసం చేసి ఇదంతా చేశారు. ఈ విషయం మాకు ఏ రోజు తెలిసిందో తెలుసా? ఆ రోజు సింహాద్రి ఐదు లక్షల దొంగతనం చేశాడే ఆ రోజే తెలిసింది. కానీ ఆ రోజే బయట పెట్టాలని ప్రేమ అనుకుంటే నేనే బయట పెట్టొద్దని చెప్పాను. ఎందుకంటే పనిచేసే పనివాడే మామయ్య గారికి నమ్మక ద్రోహం చేశాడని అంత బాధపడుతున్న మామయ్య గారు నిజంగా ఇంటి కోడలే ఇలాంటి పని చేసిందని, కొడుకు జీవితం నాశనమైపోయిందన్న విషయం తెలిస్తే తట్టుకోలేరన్న ఉద్దేశంతోనే నేను ప్రేమను చెప్పొద్దని చెప్పానత్తయ్య అని చెప్పి ఇంకా వల్లి కాస్త సారీ ప్రే నర్మద కాస్త చెప్పేసేసరికి ఏంటి వాళ్ళు కోటీశ్వర్లు కాదా అనగానే కాదు, మొన్న మామయ్య గారి దగ్గర పది లక్షల రూపాయలు కూడా వాళ్ళు ఏ అప్పులు తీర్చుకోవడానికో తీసుకువెళ్ళుంటారు. వాళ్ళు ఎలాంటి బిజినెస్ చేసే మనుషులు కాదు, వాళ్ళు బజ్జీలు అవి తప్ప వేరే ఏమీ చేయరు. అది మీరు అర్థం చేసుకోకుండా బాగా వాళ్ళని నమ్మి వాళ్ళ మాట నమ్మి పది లక్షల రూపాయలు ఇచ్చేశారు అని చెప్పనేసరికి, అవు నువ్వు చెప్పేది నిజమా అనగానే, అప్పటికీ మామయ్య గారికి చెప్తూనేమన్నాం వద్దు మామయ్య ఇవ్వద్దు అని, మా మాట విన్నారు కాదు మామయ్య గారు అని చెప్పనేసరికి, మీ మా మీ మీద కోపంతోనే మీ మామయ్య గారు అలా డబ్బులు ఇచ్చారులే, అది నాకు అర్థమవుతుంది, చూద్దాం మరి వాళ్ళు ఏం చేసుకొస్తారో అనగానే, డబ్బులు మన చేదాటిపోయాక వాళ్ళు ఇంకెక్కడ ఉంటారో, ఎక్కడికో వెళ్ళి ఎంజాయ్లు చేస్తూ ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి సర్లే అని మీరు మీరు ముగ్గురు లోపలికి వెళ్ళండి అని లోపలికి పంపించేసి బుజ్జమ్మ కాస్త ఆలోచనలో పడుతూ ఉంది. మరి ఇప్పుడు ఏం చేస్తుందో బుజ్జమ్మ, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.